క్రాంతికిరణ్ గారు చెప్పండి, ఎంతోమంది నిరుద్యోగులు కాంగ్రెస్ కావాలని చెప్పి ఆ గతంలో జరిగిన పదేళ్ల పరిపాలన అన్యాయం జరిగిందని చెప్పి కాంగ్రెస్ని ఆహ్వానించారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే నిరుద్యోగ ఆగ్రహానికి గురయ్యారు డిఎస్సి విషయంలో. చాలా మొండిపట్టు అనుకోవాలి లేదు, ఎందుకంటే నిరుద్యోగులు చాలామంది వేడుకున్నారు పోస్ట్ పోన్ చేయండి డిఎస్సి అని. అయినప్పటికీ కూడా అనుకున్న తేదీ అనుకున్న సమయానికే జరిపారు. తర్వాత కొంచెం గ్రూప్ టూ ఏదో దానికి వెసులుబాటు కల్పించినట్టున్నారు. ఎందుకు అంత నిజంగానే నిరుద్యోగుల ఆగ్రహానికి గురేంత అవకాశం ఎందుకు ఇచ్చారు? ఎందుకు దాని మీద అవగాహన లేదా? ఎందుకు రిలీజ్ చేశారు ఆ టైంలో?
ఇప్పుడు మురళి సార్ గారు చెప్పినట్టు టీచర్ల కొరత అనేది స్కూళ్ళల్లో ఉంది. యాక్చువల్గా ఆ కొరత ఇప్పుడు ఆల్రెడీ స్కూల్స్ స్టార్ట్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఎగ్జామ్ తొందర పెట్టి రిక్రూట్ చేసేసుకుంటే అయిపోతుందనే ఒక ఆలోచనతోటి ఎగ్జామ్ పెట్టారు. ఇంకోటి ఏంటంటే గ్రూప్ ఇప్పుడు గ్రూప్ టూకి సంబంధించి టీచర్స్ లేరు ఇప్పటికి కూడా.
అప్పటికి అయిపోయింది కదా, అకాడమిక్ అయిపోయింది కదా అప్పటికి.
కొన్ని స్కూల్ ఇప్పుడు ప్రతి స్కూలు ఏ స్కూల్ అయినా విద్యార్థులు తక్కువ ఉన్నా ప్రభుత్వ ప్రభుత్వ స్కూళ్ళు అన్నీ ఓపెన్ చేయాల్సిన ఆర్డర్స్ ఇచ్చేసారు సీఎం గారు. విద్యాశాఖ కూడా సీఎం సీఎం గారి దగ్గరనే ఉంది. ఆర్డర్స్ ఇచ్చినప్పుడు అన్ని స్కూళ్ళు ఓపెన్ చేసినప్పుడు విద్యార్థులు ఉన్నప్పుడు అక్కడ టీచర్స్ ఫ్యాకల్టీ అనేది లేరు కాబట్టి తొందరగా రీక్రూట్ చేసుకోవాల్సిన అవసరం ఉందనే ఒక ఆలోచనతోటే డిఎస్సి పెట్టారు. గ్రూప్ టూ ఏదైతే ఉందో ఆలోచించి పోస్ట్పోన్ చేయడం జరిగింది. అంతే తప్ప దాంట్లో వేరే ఉద్దేశం ఏదో నిరుద్యోగుల ఆగ్రహానికి గురి కావాల్సిన ఇప్పుడు నిరుద్యో నిరుద్యోగుల ఎజెండాతోటే రాష్ట్రం ఏర్పడింది. ఒక ప్రభుత్వం పదేళ్ళు తప్పు చేస్తే ఆ పదేళ్ళ తర్వాత వేరే ప్రభుత్వం రావడానికి నిరుద్యోగులే కారణమయ్యారు. At the same time just ఫ్యాకల్టీని రిక్రూట్ చేసుకోవడానికి, టీచర్లను రిక్రూట్ చేసుకోవడానికి మాత్రమే అది చేసారు తప్ప ఇప్పుడు మేమేదో కావాల్సుకొని మేము అది చేసినప్పటికీ గత ప్రభుత్వం ఆల్రెడీ ఆల్రెడీ నిరుద్యోగుల ఆగ్రహానికి మా నిరుద్యోగుల ఆగ్రహానికి గురైంది. మళ్ళీ మేము
ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే తప్పిదాలు చేస్తుంది మిత్రమా, ఒకసారి ఆలోచన చేసుకోండి.
అన్నా అన్నా నేనేమంటున్నా అంటే ఒకదాని ఇంకొకటి సెట్ చే సెట్ చేస్తూ ఉన్నాము.
ఓకే, మీరు డిఎస్సి పెట్టారు, బాగానే ఉంది. మీరు చెప్పిన మీరు చెప్పినట్టుగానే షార్టేజ్ ఉంది, DSC పెట్టారు
ఒక్క నిమిషం, let me complete let me complete let me complete
ఆహా, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే తప్పిదాలు చేస్తుంది అనేది మా అనుమానం.
డిఎస్సి పెట్టారు.
ఎందుకంటే చెప్తా, ఒక ఈ విషయంలో మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి.
చెప్పండి.
ప్రభుత్వం వచ్చిన తొలినాళ్లలో రిక్రూట్మెంట్ కి సంబంధించిన నియామక పత్రాలు ఇచ్చి అందరినీ ట్రైనింగ్ పంపించేసింది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో. మరి అందులో వివాదమైనటువంటి జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ సంబంధించి ఇదే ప్రభుత్వము క్యాబినెట్ సబ్ కమిటీ అని చెప్పేసి వేసింది. కానీ ఇప్పటి వరకు ఆ ఆ క్యాబినెట్ సబ్ కమిటీ ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీని మీద ఎన్నిసార్లు మీటింగ్ నిర్వహించారు, ఆ సమస్యకు పరిష్కారం ఏడగనుకున్నారు. కానీ ఇప్పటికీ కూడా రోడ్డు మీదకి ఎక్కి అందులో ఎవరైతే నష్టపోతున్నారో ఆ విద్యార్థులు నిరుద్యోగులందరూ కూడా రోడ్డు మీదకి ఎక్కి తిరుగుతా ఉన్నారు కదా.
Okay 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 Raju గారు, okay రాజు గారు, అవునవును, ఇందా మీరు అడిగారు, ఇదే ఇదే మాట మీరు అడిగారు.
అంటే it it is nothing but the same situation, same scene repeating by the Congress party అనేది మా మాకు అనుమానం కలుగుతా ఉంది.
అవునవును అవునవును, క్రాంతికిరణ్ చెప్పనండి, ఇదే మాట మీరు అడిగారు ఇందా.
అన్న అన్న మీరు ఇప్పుడు జియో ఫార్టీ సిక్స్ సంబంధించి ఆల్రెడీ శాసన మండలిలో కూడా చర్చ వచ్చింది. బల్మూర్ వెంకట్ గారు దీన్ని తొందరగా అది చేయాలని కూడా చెప్పిర్రు.
శాసన మండలిలో చెప్పిర్రు, ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది. ఇప్పుడు జీవో ఫార్టీ సిక్స్ అనేది తెచ్చిర్రు, తెచ్చినప్పుడు దానికి దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రొసీజర్ తోటి వాళ్ళు తెచ్చినప్పుడు దాన్ని తీసేయాలంటే కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది. మీరే చెప్తారు ఇప్పుడు క్యాబినెట్ క్యాబినెట్కి సంబంధించి ఒక కమిటీ అనేది దానికి ఉంది. ఖచ్చితంగా జీవో ఫార్టీ సిక్స్ గురించి ఆలో ఆలోచిస్తుంది ప్రభుత్వం, ఆలోచిస్తుంది. కాకపోతే ఏంటి అని అంటే అది ప్రొసీజర్ తెచ్చి తెచ్చిన ప్రొసీజర్ని ఎంబడే తీసేయాలంటే దానికి ఒక చట్టబద్ధత అనేది ఉంటుంది. ఇప్పుడు జాబ్ క్యాలెండర్కి సంబంధించి కూడా చట్టబద్ధత ఎందుకు వస్తుంది అంటే దాంట్లో ఏ ఇష్యూస్ రాకుండా చూడడానికే చట్టబద్ధత అనేది వస్తుంది. ఇప్పుడు గత ప్రభుత్వం చేసింది మళ్ళీ అదే రిపీట్ అవుతుంది అనడానికి అసలు ఆ పొంతన లేదు.
ఎస్,
కాకపోతే ఏమన్నా లోపాలు లోపాలు ఉంటే
మొన్న జరిగిన ఎమ్మెల్సీ
మా
ఉండొచ్చు,
ఎన్నికల్లో ఇవి
మాట్లాడివ్వండి
లోపాలు ఉంటే ఉండొచ్చు.
ఇవి హామీలు
ఇప్పుడు ఏ
రాజుగారు, మాట్లాడివ్వండి
ఇచ్చినందుకే కదా నిరుద్యోగులందరూ మొన్న ఎన్నికల్లో ఓటింగ్ వేసింది.
ప్రభుత్వం ఏ ప్రభుత్వంలోనైనా ఏ వ్యవ ఏ వ్యవస్థలోనైనా లోపాలు ఉంటాయి. కాకపోతే ఆ లోపాన్ని పెద్దగా కాకుండా ఇప్పుడు మీ మీరు వేసే ప్రశ్నలకు మీకు జవాబుదారీతనంగా మా ప్రభుత్వం ఉండాల్సిన అవసరం ఉంది. ప్రజల ప్రభుత్వానికి ప్రజలకు ప్రజలకు అవసరం అవసరం కదా.
సంవత్సరం అయిపోయింది కదా, ఇంకెప్పుడు చేస్తారు ఇంకెప్పుడు చేస్తారు
మా
రాజుగారు, రాజుగారు
అనేది.
దగ్గర మా దగ్గర జవాబుదారీతనం జవాబుదారీతనం అనేది ఉంది.
మాట్లాడివ్వండి.
ఇప్పుడు శేషు గారే చెప్పారు గ్రూప్ వన్ అనేది పకడ్బందీగా జరిగింది. అదే తరహాలో ప్రతి ప్రతి ఎగ్జామ్ జరిగితే మా మీద ఒక విశ్వస విశ్వసనీయత అనేది పెరుగుతుంది. ఆ విశ్వసనీయతను కాపాడుకునే బాధ్యతగా మేము తీసుకోవాలి. ఒకవేళ గత ప్రభుత్వం చేసిన తప్పులు మేము చేసుకుంటా పోతే మాకు కూడా అదే గతి పడుతుంది, అదే గతి పడుతుంది. ఇప్పుడు నేను ఒక పార్టీ నాయకునిగా పక్కన పెడితే నేను కూడా ఒక విద్యా విద్యార్థిని, నేను కూడా చదువుకున్నా కాబట్టి చెప్తున్నా, గత ప్రభుత్వం చేసింది ఈ ప్రభుత్వం చేస్తే ఏ ప్రభుత్వం చేసినా కూడా నిరుద్యోగుల ఆగ్రహానికి గురైతే వాళ్ళంతలా వాళ్ళే అది చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి ప్రభుత్వం అనేది ప్రతి రంగంలో ఒక క్రమశిక్షణ అనేది సెట్ చేస్తుంది. ముందుగా ఆర్థిక వ్యవస్థ మీద ఆర్థిక క్రమశిక్షణ అనేది ఏ రంగంలో ఏ తప్పిదాలు అనేవి ఉన్నాయి ఉన్నాయనేది కొంచెం సెట్ చేసుకుంటూ, ఇప్పుడు బడ్జెట్లో కూడా చాలామంది విమర్శలు చేశారు, అంత పెట్టారు ఇంత పెట్టారు, గారెడికి పోలే, అంకెల గారెడికి ప్రభుత్వం పోదలుచుకోలే.
Okay okay
వాస్తవానికి దగ్గరగా బడ్జెట్ పెట్టాలనుకున్నాం, వాస్తవానికి దగ్గరగా బడ్జెట్ పెట్టినాం.
రైట్
ఇప్పుడు అంకెల గారెడి పెట్టి అంకెలు చూపెట్టి వ్యవస్థలో ఇంప్లిమెంటేషన్ ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి ఇంప్లిమెంటేషన్ లేకపోతే బడ్జెట్ పెట్టి లాభం లేదు కదా.
right.